నమస్కారం ఫ్రెండ్స్. bjpలో ఎప్పుడు అధిష్టానం తప్ప Modi plus one two three తప్ప మిగతా వాళ్ళపై పర్ఫార్మెన్స్ బేస్డ్ లేదా మినిస్ట్రీస్ లేదా పదవుల కూర్పులు, చేర్పులు, తీసివేతలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఒక ఇద్దరిది తప్ప ప్రతి కుదింపులో నితిన్ గడ్కరీ లాంటి వ్యక్తుల పదవులపై ఏదో ఒక రకమైన మార్పులు చేర్పులు ఉంటాయి. మోదీకి అనుకూలమైన వర్గం, ఆర్ఎస్ఎస్కి అనుకూలమైన వర్గం, ప్రజల్లో బాగా పాపులర్ అయిన లీడర్ ప్లస్ బ్యూరోక్రసీ నుంచి చేరి అద్భుతంగా ఒక బ్యూరోక్రాట్గా తన సేవలు అందిస్తున్న మినిస్టర్. అంటే ఓవరాల్గా అందరూ మోదీ రాసిన శిలాశాసనాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఆయనను ప్రత్యక్షంగా పరోక్షంగా ఎక్కడా ఇబ్బంది పట్టకుండా ఆయన భజనలు చేస్తూ కొనసాగితే ఎలాంటి డోకా ఉండదు. అదే కాకుండా భాజపాలో ఉన్న అంతర్గత సమస్యలను బహిర్గతం చేయకుండా నలిగిపోతూ పంటి కింద నొప్పిని భరిస్తూ కొనసాగే వాళ్ళకు కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
భాజపాలో తమ సొంత టాలెంట్ ప్రదర్శన, తమ సొంత రాజకీయ భవిష్యత్తు, తమ రాజకీయ బలం పెంచుకునే వాళ్ళకే సమస్యలు ఎదురవుతాయి. అయితే ప్రజలు మోదీ పేరుని మూడోసారి విని అలసిపోయినట్టున్నారు. మోదీ దేశ ప్రధాన లేదా ప్రపంచ ప్రధాన అని చాలామంది అడుగుతున్నారు. ఆయన దేశంలో తక్కువ, ప్రపంచవ్యాప్తంగా చక్కర్లు కొడుతూ డిప్లొమసీ పేరుతోని బాగానే ఎంజాయ్ చేస్తున్నాడు అని వినికిడి. అమెరికాతో సత్సంబంధాలు ఉన్నాయని, డొనాల్డ్ ట్రంప్ని నేనే ప్రోత్సహించి ఆయన గెలుపులో నా సింహభాగం ఉంది, నా ప్రయత్నం ఉందని డొనాల్డ్ ట్రంప్ నిర్వహించిన ర్యాలీలో కూడా చేతులు ఊపుతూ డొనాల్డ్ ట్రంప్ని ప్రత్యక్షంగా అంటే బలపరిచిన మోదీ ఇప్పుడు అదే ట్రంప్ చేత చావు దెబ్బలు తింటుంటే, మళ్ళీ సైలెంట్గా ఉంటుంటే జనాలు జీర్ణించుకోలేకపోతున్నారు. ట్రంప్ నరేంద్ర మోదీని హెల్ప్ తీసుకొని గెలిచి ఉండొచ్చు, అంత మాత్రాన నరేంద్ర మోదీ భజన చేయాలని ట్రంప్కు ఏమీ రూల్ ఏం లేదు. భారతదేశంలో నరేంద్ర మోదీ తన రాజకీయ భవిష్యత్తు కోసం ఎంతోమందిని రాజకీయంగా వాడుకొని వదిలేసిన సందర్భాలు కోకోలున్నాయి. ఆయనను వ్యతిరేకించిన వాడు, ఆయనను బలపరిచిన వాళ్ళనే ఇవాళ నామరూపం లేకుండా చేసిన మోదీ మరి ట్రంప్ను బలపరిస్తే ట్రంప్ దాన్ని గుర్తుపెట్టుకొని మోదీతో సహకరిస్తాడు అనుకోవడం మోదీ చేసిన అతిపెద్ద తప్పు.
దేశీయంగా రాజకీయాలు ఎలా ఉంటాయో అంతర్రాష్ట్రీయ రాజకీయాలు కూడా అంతే ఘాటుగా ఉంటాయని మోదీ తెలుసుకుంటున్నాడు. ఇండియా ఫస్ట్ అనే నినాదంతో ఇండియా బాగుపడిందో లేదో కానీ అమెరికన్ ఫస్ట్ లేదా అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ట్రంప్ బాగా దెబ్బతినే అవకాశం ఉంది. అసలు ఇండియా ఫస్ట్ వల్ల ఇండియాలో ఎన్ని చేంజెస్ వచ్చినాయో అది గత పదిహేను ఏళ్ళుగా మనకు ఎంత హెల్ప్ చేసినాయో ఇంకా క్లియర్గా లేదు. Make in India, India first, stand up India, ఇంకా వేరే వేరియస్ అదర్ పథకాలు పేరుకే ఉండిపోయాయి. కానీ దానివల్ల భారతదేశంలో డ్రాస్టిక్గా చేంజెస్ రాలేదు అని స్పష్టం. మన ఎక్స్పోర్ట్స్ మూడు నాలుగేళ్ల క్రితం ఏ లెవెల్లో ఉన్నాయో ఇప్పుడు కూడా అదే లెవెల్లో ఉన్నాయి. ఇన్ఫ్లోస్, ఎఫ్ఐఐ ఇన్ఫ్లోస్ బయట పోవడం కారణంగా ఇప్పుడు నెట్ ఎఫ్డిఐ నెగిటివ్ రేంజ్లో వచ్చింది. అంటే ఎంత వచ్చిందో ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అంతే బయటికి పోయింది, ఇంకా ఎక్కువ పోయింది. అంటే మోదీ కారణంగా ఎఫ్డిఐ బయట పోయిందా లేదా భారతదేశం బయటి దేశాల్లో విస్తరిస్తుందా అనేది ఒక ట్రిలియన్ డాలర్ క్వశ్చన్. మనం గమనించాల్సిన ఒక ముఖ్యమైన పాయింట్ ఉంది. ట్రంప్ టారిఫ్ ప్రభావం వల్ల భారతదేశం ఎంతో కొంత నష్టపోతుంది. ఈ నష్టం వల్ల భారతదేశం ఏం చేయాలి? ట్రంప్ ఒక ఇంపార్టెంట్ సూచన చేశాడు. ఇంటర్నేషనల్ వాణిజ్యంలో భారతదేశం యొక్క పాత్ర చాలా చిన్నది.
దానివల్ల భారతదేశంని అంత సీరియస్గా తీసుకునే అవసరం లేదని ట్రంప్ ఒక ఘాటు వ్యాఖ్య చేశాడు. దాన్ని రాహుల్ గాంధీ సొంత బుర్ర లేదు కానీ ఎవరైనా వ్యాఖ్యలు చేస్తే దాన్ని బలపరచడంలో ఒక కార్యకర్త పాత్ర రాహుల్ గాంధీ పోషించాడు. ట్రంప్ చాలా కరెక్ట్ వ్యాఖ్య చేసిండు. అంతర్జాతీయ వాణిజ్యంలో భారత పాత్ర చాలా చిన్నది అని, ఇన్సిగ్నిఫికెంట్. దాని మతలబ్ వేరే ఉంది. నేను ఒక వీడియో చేస్తాను దానిపైన. మోదీ యొక్క అచీవ్మెంట్స్ అది అచీవ్మెంట్సా కాదా అని మనం వేరే వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అంటే ట్రంప్ హెచ్చరిక వల్ల భారతదేశం ఇంటర్నేషనల్ ట్రేడ్లో తన పాత్ర ఏమో వెతుక్కునే సమయం ఆసన్నమైంది. ట్రంప్ వ్యాఖ్యల్లో పెద్ద ఎకనామిక్ లాజిక్కే ఉంది. చాలామంది మోదీ భక్తులు ఇండియా భయపడట్లేదు, ఇండియాకి ఏం కాదు, ట్రంప్ అసూయతో అలా అంటున్నాడు, మోదీ అంటే ట్రంప్కు అసూయ అంటున్నాడు. కానీ ట్రంప్ ఒక వ్యాపారవేత్త, అది మామూలు వ్యాపారవేత్త కాదు. కాబట్టి ఎకనామిక్స్ మోదీ కన్నా ఎక్కువ తెలుసు ట్రంప్కు. అంతర్జాతీయంగా భారత్ యొక్క స్థానం అంత ముఖ్యమైనది కాదు అని ట్రంప్ చెప్పడంలో తప్పేం లేదు. దాన్ని పికప్ చేసుకొని రాహుల్ గాంధీ బలపరచడం రాహుల్ గాంధీ రాజకీయ భవిష్యత్తును బాగా ఎఫెక్ట్ చేస్తుంది. అదే రాహుల్ గాంధీ రీసెర్చ్ చేసి భారతదేశం యొక్క పాత్ర చాలా చిన్నది అని మొదటిగా రాహుల్ గాంధీ అనౌన్స్ చేసింటే రాజకీయంగా బలపడేవాడు. అదే తేడా. ట్రంప్ను బలపరచడం తప్పు, తానే ఆ వ్యాఖ్య మొదట చేయడం కరెక్ట్. రాజకీయాల్లో అనౌన్స్మెంట్స్కి బలపరచడానికి, వ్యాఖ్యలు చేయడానికి, వ్యాఖ్యలను సమర్థించుకోవడానికి అంత బలం ఉంది. ఇది పక్కన పెడితే kaleshwaram రిపోర్ట్ వచ్చింది.
kaleshwaram రిపోర్ట్లో kcr పాత్ర గురించి బుక్కులో, ఆ రిపోర్ట్లో సింహభాగం ఉండే అవకాశం ఉంది. దీంట్లో ముద్దాయి కేసీఆరే అని ఆ రిపోర్ట్లో ఉండొచ్చు. kaleshwaram రిపోర్టు ఒక లీగల్ స్టాండింగ్ ఉన్న రిపోర్టు కాదు, ఇది మీరందరూ గమనించుకోవాలి. kaleshwaram project ఒక ప్రభుత్వ project, ప్రభుత్వ జీవో ద్వారా నిర్మింపబడిన project. Kaleshwaram project authorise చేసేది చీఫ్ మినిస్టర్ అయినా దాన్ని నడిపే, కట్టే, మెయింటైన్ చేసే బాధ్యత బ్యూరోక్రాట్స్దే అని గుర్తుపెట్టుకోండి. టెండర్ల ప్రక్రియ పక్కాగా ఉంటే kcr వెంట్రుక కూడా ఎవరు పీకలేరు, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. kaleshwaram రిపోర్ట్లో సగానికి పై పేజీలు kcr ముద్దాయి అని చెప్పినా టెండర్ ప్రాసెస్ కరెక్ట్గా జరిగింది అంటే కేసీఆర్ని ఎవ్వరు ఏం చేయలేరు. ఒక్కసారి టెండర్ ప్రక్రియ నియమబద్ధంగా జరిగింది అంటే ఈ పొలిటికల్ జనాలకు ఆ ప్రాజెక్ట్కి దాదాపు సంబంధాలు తెగిపోయినట్టే లీగలీ. ముడుపులు అందాయా, ఇవన్నీ రెండో శ్రేణికి చెందినవి. ముడుపులు ఎలా అందాయి, దాని లింక్స్ ఇవన్నీ ప్రూవ్ చేయగలిగితే kcr ప్రాబ్లంలో పడతాడు. కానీ అది kaleshwaram డబ్బులే అని ప్రూవ్ చేయగలిగితే kcr ప్రాబ్లంలో పడతాడు. కానీ అలవోకగా కేసీఆర్ని లోపలేసే ఛాన్స్ ఈ kaleshwaram రిపోర్ట్ ద్వారా లేదు. ప్రభుత్వం కేసీఆర్ని ఇరకాటంలో పెట్టే ఎన్నో అంశాలున్నా కేసీఆర్ని ఇరకాటంలో పెట్టలేని అంశాలను గంభీరంగా తీసుకొని దానిపై సబ్ కమిటీ వేసి కాలయాపన చేసి ఈ రిపోర్ట్ని బూచిగా చూపించి కేసీఆర్ని కొద్దిగా వీక్ చేసి రాజకీయ పరంగా బలపడదామనే congress ప్రయత్నం తప్ప kaleshwaram రిపోర్ట్ ప్రకారం చర్యలు తీసుకుంటే అక్కడ పనిచేసిన chief engineer, C E O, quality engineer, contractor ప్రాబ్లంలో వస్తాడు. కానీ kcr డైరెక్ట్గా ఈ project లో ఇరుక్కునే అవకాశాలు దాదాపు లేవు. ఏదో టెక్నికల్ పాయింట్స్లో kcr దొరికింటే, డిజైన్ చేంజెస్ వద్దన్నా తన సంతకంతో చేపించింటే kcr ప్రాబ్లంలో పడతాడు. కానీ కేసీఆర్కి kaleshwaram రిపోర్ట్కి పెద్ద అంటే లింక్ ఉండబోదని, ఇదంతా కంటి తుడుపు చర్య. ఇప్పుడు kaleshwaram రిపోర్ట్ వచ్చినాక ఒక సబ్ కమిటీ, ఆ సబ్ కమిటీ ఆరు నెలలు సంవత్సరం తీసుకుంటుంది. అంటే దాదాపు congress పదవీ కాలం వచ్చే ఆఖరి సంవత్సరంలో ఈ కాళేశ్వరంపై రగడ స్టార్ట్ కావచ్చు. అంటే మనం ఇవన్నీ క్లియర్గా గమనిస్తూ ఉండాలి. ఆ వివాదం అలా ఉండగా రేవంత్ రెడ్డి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒక దినపత్రిక యొక్క వార్షికోత్సవం ఏం పదేళ్లనో ఇరవై ఏళ్ళనో ఏమైంది, దాని సందర్భంగా స్పీచ్లో జర్నలిస్ట్పై తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఈడ్చి కొట్టబుద్ధి అవుతుంది అన్నాడు, బూతులు మాట్లాడేవాడే జర్నలిస్టా అన్నాడు, జర్నలిస్ట్ కావడానికి అర్హతలు ఏం లేవా అన్నాడు, సోషల్ మీడియాలో సమాచారం ఇచ్చేవాడు వాడు జర్నలిస్టా అన్నాడు. అంటే జర్నలిస్ట్ అనే పదాలకి కలంకం తెచ్చే వాళ్ళే ఎక్కువ ఉన్నారు అని తన వ్యాఖ్యల్లో రేవంత్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశాడు. జర్నలిస్ట్కి ఒక అర్హత కావాలి, సౌమ్యుడై ఉండాలి, కాలమ్స్ పత్రికల్లో తన విశ్లేషణ రాసి తన పారితోషికం అందుకొని ఇంటికి పోవాలి. రేవంత్ రెడ్డి ప్రకారం ఒక జర్నలిస్ట్ ఒక ఆవులా ఉండి తగినన్ని పాలిచ్చి దానికి డబ్బులు తీసుకొని ఇంటికి పోవాలి, వాడే జర్నలిస్ట్.
అంటే జర్నలిస్టుకి ఆగ్రహ ఆవేశాలు, నిజం పట్ల నిబద్ధత, ఆక్రోశము, కోపము, వినూత్నంగా నిరసన చేసే తెలిపే హక్కు జర్నలిస్ట్కి కలంకమట. అంటే మనం చూస్తే ఇప్పుడు ఈనాడు దినపత్రికలు, డెక్కన్ క్రానికలు, టైమ్స్ వీళ్ళ దగ్గర భయంకరమైన సమాచారం ఉంటుంది. వాళ్ళ పత్రికల్లో ఆ సమాచారాన్ని అంటే వ్యాఖ్యల రూపంలో, కాలమ్స్ రూపంలో ప్రచురించి ఎవరిపై విమర్శలు చేస్తారో వాళ్ళ దగ్గరనే యాడ్స్ తీసుకొని ఈ న్యూస్ పేపర్లను నడపడం జరుగుతుంది. అంటే ఆ సమాచారంలో ఎక్కడనో ఆ మృదుత్వము, ఆ చలనం లేని వ్యాఖ్యలు, ప్రజల్లో చైతన్యం కలిగించలేని డేటా, అంటే అన్ని నిజాలు శుతిమెత్తని రూపంలో చాలా డీసెంట్గా తమ పేపర్ని దృష్టిలో పెట్టుకొని దాని ఆర్థిక మూలాలను దృష్టిలో పెట్టుకొని ప్రచురించడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి ప్రకారం అదే జర్నలిజం. అంటే ఎలాంటి కరప్షన్ న్యూస్ వచ్చినా, ఎలాంటి ప్రభుత్వ తప్పులు జరిగినా, పొలిటీషియన్స్ ఎలాంటి దుర్మార్గమైన కబ్జాలు, హత్యలు, దోపిడీలు చేసినా దాన్ని అతి మృదువుగా ప్రజలకు అర్థం కాకుండా, ఎక్కువసేపు దాన్ని హైలైట్ చేయకుండా త్వర త్వరగా మార్చే న్యూస్నే ఆయన ట్రూ జర్నలిజం అని చెప్తున్నాడు. నేనేమంటా అంటే జర్నలిస్ట్కి అర్హతలు ఉండాలి అని నేను అంటున్నాను, కరెక్టే. మరి పాలిటీషియన్స్కి ఏ అర్హతలు లేవా? రాజ్యాంగంపై ప్రమాణం చేసిన ఒక పొలిటీషియన్ ఈ ప్రభుత్వ సొమ్మును తింటుంటే, అక్రమాలు చేస్తుంటే, ఓటు వేసిన ఓటర్నే భయపెట్టిస్తుంటే మళ్ళీ ఇవన్నీ ఒక పొలిటీషియన్కు ఉండన ఉండవలసిన అంటే గుణాలేనా, అర్హతలేనా? ఒక పొలిటీషియన్ రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసి ఆ పదవిలో ఉండి ప్రభుత్వ సొమ్మును, ప్రజల సొమ్మును కాజేస్తుంటే ఎలాంటి ఎమోషన్ లేకుండా, దుఃఖాన్ని వ్యక్తం చేయకుండా, కోపాన్ని వ్యక్తం చేయకుండా అది శాంతి స్వరూప్లాగా న్యూస్ చదివితే అదే ట్రూ జర్నలిజమా?
మరి రాజ్యాంగంపై ప్రమాణం చేసిన పొలిటీషియన్ అక్రమాలకు పాల్పడుతుంటే దానికి విలువలు అవసరం లేదా? ఇప్పుడు ఓవైసీ ఒక కాలేజు లేక్ మధ్యలో కడితే అది రాజ్యాంగ విరుద్ధమే కాదు, చట్టాలకు విరుద్ధమైన వాడికి భయపడి వణుకుతూ ఉచ్చబోస్తూ అసెంబ్లీలో కూర్చునే వ్యక్తిని ఎలాంటి అంటే ఎమోషన్ లేకుండా న్యూస్ జనరేట్ చేయాలన్నా? పిరికిని పిరికి అనకూడదా? ఇప్పుడు ఓవైసీ కట్టిండు కదా హాస్పిటల్, అది కాలేజ్, కూల్చాలి. కూల్చలేదంటే అగ్రహ ఆగ్రహ ఆవేశాలు వస్తాయి. వచ్చినప్పుడు అది అలాగే ఇంకా ఎక్కువైతాయి. దాన్ని నువ్వు జర్నలిజం అన నేను అనను. ఓనామాలు రానివాడు జర్నలిజ జర్నలిస్టు. మరి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ముఖ్యమంత్రి ఎలాంటి వ్యాఖ్యలు చేయాలి? ఆయనకున్న అర్హతలు, ఆయనకున్న కట్టుబాట్లు, ఒక ముఖ్యమంత్రికి ఉన్న మినిమం నాలెడ్జ్, డీసెన్సీ అవి మీకున్నాయా లేదా మీ మంత్రులకు ఉన్నాయా? బహిరంగంగా స్టేజ్పై కొట్లాడుకునే మంత్రులకు మరి మీరు ఇచ్చే సూచన ఏమి? వాళ్ళకి ఏ అర్హత ఉంది? ప్రజల ఓట్లు తీసుకొని రోడ్ల మీద కొట్లాడుకుంటున్నారు, ప్రజల సొమ్ము బహిరంగంగా స్వాహా చేస్తున్నారు. ఇవన్నీ అడగవలసిన ప్రశ్న. మీరు జర్నలిస్ట్ అర్హతలు అడిగితే మేము మీ పొలిటికల్ లీడర్స్ అర్హతలు అడుగుతాం. మరి ఈ సవాలుకు మీరు సిద్ధమేనా? ఈ సవాలుకు సిద్ధమైతే మొదట పదవి కోల్పోయేది మీరే, జర్నలిస్టులు కాదు. ఒక జర్నలిస్టు తాను చేసిన వ్యాఖ్యలకు క్షమాపణ కోరి పక్కకు జరగవచ్చు, కానీ ఒక పొలిటీషియన్ రాజ్యాంగబద్ధంగా పదవిలో ఉండి తాను చేసే పనులకు క్షమాపణ కోరితే క్షమించదు రాజ్యాంగం అని మీకు తెలియదా అని అడుగుతున్నా. ఇది పక్కన పెడితే ఇప్పుడు రాజీవ్ స్వగృహ ఫ్లాట్స్ డ్రా జరుగుతుంది. చాలామంది రాజీవ్ స్వగృహ ఫ్లాట్స్ చీప్ అనుకుంటున్నారు. రాజీవ్ స్వగృహ ఫ్లాట్స్ కట్టి పదిహేను ఏళ్ళు గడిచిపోతుంది. అంటే దాని వయస్సు అరవై నుంచి డెబ్బై శాతం ఆల్రెడీ అయిపోయింది. అంటే మీరు ఆక్షన్లో కొనబోయే ఫ్లాట్ దాని జీవితకాలం ఇంకో ఇరవై ముప్పై శాతం మాత్రమే ఉంది. అంటే ముప్పై శాతం జీవితకాలం గల ఒక ఫ్లాట్ను మీరు తక్కువ ధరలో కొంటున్నారనుకుంటున్నారు, కానీ ఆ ఫ్లాట్ కట్టి పది పదిహేను సంవత్సరాలు దాటిపోయింది. అంటే ఒక పురాతనమైన ఒక కట్టడాన్ని మీరు చీప్ అనుకుంటారు అనుకొని కొంటున్నారు, కానీ దాని జీవితకాలం ఇంకో ఇరవై ఇరవై శాతమే ఉందని మీరు గమనించాలి. అది కాకుండా పదిహేను ఇరవై ఏండ్లలో ఇన్ఫ్లేషన్ ఎంత పెరిగిపోయింది. ఇప్పుడు ఫ్లాట్స్ అరవై డెబ్బై లక్షలు దొరుకుతున్నాయి కనుక రాజీవ్ స్వగృహ పదిహేను లక్షలకు దొరుకుతుంది, ఇరవై ఇరవై ఐదు లక్షలు దొరుకుతుంది అంటే చీప్ అనుకుంటున్నారు. అది కాదు, అవి కొత్త ఫ్లాట్లు కానే కాదు, అవి పాత ఫ్లాట్లు కొత్తగా దాన్ని ఆక్షన్ చేసి మీకు అంటగడుతున్నాడు తప్ప ఆ ఫ్లాటు పదిహేనేళ్ల ద్వారా పదిహేనేళ్ళ నుంచి ఖాళీగా పడి ఉన్నాయి. అంటే ఆ కొనే తత్వమే ఉంటే అప్పుడే కొనేవాళ్ళు. ప్రభుత్వం పదిహేనేళ్ళు అయినాక ఈ రాజీవ్ స్వగృహ ఫ్లాట్లను ఇంకా పడిపోయే స్టేజే ఉన్నప్పుడు ఇక అమ్ముడు పోవు అని తెలిసి ఇప్పుడు అమ్మడం, దాని ప్రైస్ చూసి మీరు ఆశపడడం అసలు హాస్యాస్పదం. ఫిఫ్టీన్ ఇయర్స్లో బ్యాక్ అవి అమ్మింటే దానికి వాల్యూ ఉన్నట్టు. ఒక ఇరవై ఏండ్లు దాన్ని మగ్గబెట్టి ఇప్పుడు దాని ఆయు క్షీణిస్తున్న ఫ్లాట్లను అతి తక్కువ ధరలో అమ్ముతున్నామని ఊదరగొట్టి ప్రజలకు అంటించడం ప్రభుత్వం చేసే అంటే తెలివైన పని. ప్రజలు దాన్ని కొనడం చాలా పెద్ద మూర్ఖపు పని అని అందరికీ తెలియజేస్తూ, బయట జరిగే పరిణామాలను మీరు క్షుణ్ణంగా గమనించాలి. ఏమాత్రం ఏమార్పాటుకు గురైనా శటగోపం పెట్టడానికి వందల సంఖ్యలో జనాలు మీకోసమే వెయిట్ చేస్తున్నారు అని తెలియజేసుకుంటూ నమస్కారం.